వందనాలండి. ఈరోజు January 8. కుండ నుండి మరణం తీసివేయబడింది అనే సంగతి తెలుసుకుందాం. 2 రాజులు 4:41. ఎలీషా ప్రవక్త పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనం చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపించకపోయెను. నిన్నటి ధ్యానాన్ని కొనసాగిస్తూ ఎలీషా ప్రవక్త కుండలోని విషం ఎలాగ తొలగించాడో అందు నుండి మనమేం నేర్చుకోవాలో చూద్దాం. ప్రవక్తల శిష్యులు ఎంతో కష్టపడి కరువు సమయంలో మంచి కూర వండితే అందులో విషం ఉండుట గమనించి చాలా కలవరపడ్డారు. దీనికి కారణం వారిలో ఒక శిష్యునికి వివేచన లేకపోవడమే. తినడానికి పనికొచ్చే కాయలేవో పనికిరానివేవో తెలుసుకునే వివేచన లేక పొరపాటు చేశాడు. దానివల్ల అందరూ నష్టపోయారు. అయితే మనకు కూడా దేవుడిచ్చే ఈ వివేచన చాలా అవసరం. మంచేదో చెడేదో తెలుసుకోలేకపోతే మన సాక్ష్యం బలహీనమవుతుంది. అందుని బట్టి ఇతరులను రక్షణ మార్గంలోకి తీసుకొని రాలేము. ఒక చిన్న తప్పు, ఒక చిన్న అలవాటు వల్ల మన జీవితంలోకి మరణం వస్తుంది. అయితే దీనికి ఒక పరిష్కార మార్గం ఉంది. ఎలీషా ప్రవక్త పిండి కొంచెం తెప్పించి ఆ కుండలో వేయగానే ఆ కుండలోని కూరలో ఏ ప్రమాదము లేకుండా పోయింది. లేఖనాలలో పిండి రెండు విషయాలు సూచిస్తుంది. యేసుప్రభు యొక్క సంపూర్ణ మానవత్వము, లేవియకాండము 2:1లో ఒకడు యెహోవాకు నైవేద్యం చేయనప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండి అయి ఉండవలెను, అది పులిసినదై ఉండకూడదు. ప్రతి దహన బలితో పాటు ఇజ్రాయేలీలు నైవేద్యం ఇచ్చేవారు. అందులో పిండి ఉండేది. పులియని పిండి పాపరహితంగా ఉండటం సూచిస్తుంది. యేసుప్రభు శరీరధారిగా వచ్చినప్పుడు నిష్కల్మషుడుగా ఏ పాపం లేని జీవితం జీవించి బలి అర్పణ గావించబడ్డాడు. రెండవది, ఈ పిండి సువార్త సత్యాన్ని బోధిస్తుంది. మత్తయి 13:33లో ప్రభువు దేవుని రాజ్యాన్ని పులిసిన పిండితో పోల్చాడు. లేఖనాలలో పులిసిన పిండి పాపానికి సూచనగా చెప్పబడింది. కానీ ఇక్కడ మాత్రం పులిసిన పిండి ఎలాగూ పిండినంత పొంగిస్తుందో అదేవిధంగా యేసుప్రభు వాక్యము అందరిలో వ్యాపిస్తుంది అని చెప్పాడు. ఇక్కడ ఎలీషా వాడిన పిండి వాక్యానికి వాక్యమై ఉన్న ప్రభువుకు సూచనగా ఉన్నాయి. మనలో ఉన్న మరణానికి తీసుకుని వెళ్ళే అలవాట్లను, పాపాలను క్రీస్తుకు దగ్గరగా ఉంటూ తొలగించుకోవచ్చు. మనం యేసుప్రభు సారూప్యంలోనికి మారాలి. వాక్యానుసారంగా విధేయతతో జీవితం కొనసాగించాలి. ఆత్మీయంగా ఎదగాలంటే మన జీవితంలో క్రీస్తును కలిగి ఉండాలి. ప్రతిదినం ఉదయాన్నే క్రీస్తు వైపు చూస్తూ మీకు ఇష్టమైన పాపంపై విజయం సాధించుటకు శక్తిని పొందాలి. మనలో విషం కొంచెం ఉన్నా అది మనల్ని నిత్య నరకానికి తీసుకెళ్తుందని గుర్తుంచుకోవాలి. అందుకే మనలను మనం సమర్పించుకొని ఆయనపై విజయం కొరకు ఆధారపడితే మనలో ఉన్న పాపాన్ని తొలగించుకోవచ్చు. మరణమును తొలగించాలి, నిత్య జీవానికి వెళ్ళాలి అని నిర్ణయం మనం తీసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, నిన్నటి రోజున కుండల విషం ఉంది అని చూసుకున్నాము. ఈ రోజున ఆ విషయం ఎలా తొలగించుకోవాలో చూసుకున్నాం తండ్రి. తండ్రి, దయచేసి మా జీవితంలో ఉన్న విషయాన్ని తొలగించమని, మాకు ఆ శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.